Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం. పునరపి జననం పునరపి మరణం, భగవద్గీతలో చెప్పినటువంటి శ్లోకాలు కూడా మనకి ఈ శరీరం యొక్క స్థితి ప్రాణం ఉన్నంత వరకే దానికి ఉపయోగం. ఇందులో ఈ యొక్క ప్రాణం అనేది లేకపోతే శరీరం దేనికి పనికిరాదు. అటువంటి విషయాన్ని మనం తెలుసుకున్నాం. ఎలాగైతే జీర్ణ వస్త్రముని, చినిపోయినటువంటి వస్త్రాన్ని వదిలేసి కొత్త వస్త్రాన్ని మనం ధరిస్తున్నామో, ఈ ఆత్మ కూడా మనకి జీర్ణమైనటువంటి శరీరాన్ని వదిలేసి ఒక పరిశుద్ధమైనటువంటి మంచి శరీరాన్ని చూసుకొని అందులోకి ప్రవేశిస్తుంటుంది. అందుకే మరణానికి భయపడకుండా, జననానికి ఆనందపడకుండా మన యొక్క విద్యుక్త ధర్మాన్ని పాటిస్తూ మనం ముందు వెళ్ళే ప్రయత్నం చేయాలి. గీతాసారము కానీ, అలాగే మనకి భగవంతుడు చెప్పినటువంటి సూత్రము కానీ ఇవన్నీ మనకే తెలుసుకునేటువంటి ప్రయత్నాన్ని చేయటం లేదు. ఎందుకు ఇంతటి ఉపోద్ఘాతము చెప్పబడుతుంది అని అడిగితే, ఒక సోదరి నాకు ఫోన్ చేసి, గురుగారు ఈ విధంగా మా అత్తయ్య గారు కాలం చేశారు. ఇందులో రెండు విషయాలు ఉన్నాయి. రెండు విషయాల్ని కూడా మీకు నేను వేరువేరుగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ముందుగా ఒక విషయం గురించి ప్రస్తావించుకుందాం. మా ఇంట్లో మా అత్తయ్య గారు మంగళవారం చనిపోయారు. మంగళవారం చనిపోగానే సరే మా ఇంట్లో మా వారికి మా అబ్బాయికి కుజదోషం ఉంది. ఈ మంగళవారం చనిపోయిన వాళ్ళకి కుజదోషం ఉన్న వాళ్ళకి ప్రమాదాన్ని కలిగిస్తారు. దానికి ఏదో కోడిని నరికేయాలని, కోడిని చంపేయాలని, కోడిని బలివ్వాలని సంథింగ్ ఏదో చెప్పారండి. మరి ఎంతవరకు సంబంధించి అంటే ఇటువంటి మూఢనమ్మకముల వల్లనే మన యొక్క సనాతన ధర్మం యొక్క ఉనికి దెబ్బతింటుంది. కొంతమంది అంటారు నిప్పులేంది పొగలేదు కదా అంటారు. ఇప్పటికే కొంతమంది దరిద్రపు వెధవలు మన గురించి తప్పుడుగా మాట్లాడుతూ ఇంకా ఒక స్థాయికి చేరిపోయి బ్రాహ్మణుల గురించి తప్పుడు కొడుకులుగా మాట్లాడేటువంటి నోరు జారేస్తున్నారు. అంటే బ్రాహ్మణులని పూర్తిగా అణగదొక్కాలన్నటువంటి వ్యక్తులు ఎక్కువైపోయారు. ఎంతైతే మీరు అణగదొక్కాలనుకుంటున్నారో అంత పెరుగుతారు. ఓరి బోరి నూరేష్, నువ్వు జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకోలేకపోతే నీకు చాలా ప్రమాదంలో పడతావు, జాగ్రత్త. ఎక్కడో దగ్గర నీకు స్వపిండమే గతి అవుతుంది. అంటే నీకు నువ్వే పిండం పెట్టుకోవాల్సి వస్తుంది. జాగ్రత్త గుర్తుపెట్టుకో, నోరు అదుపులో పెట్టుకో. ఒక దరిద్రుడు, నువ్వు నాస్తికుడు అయితే నాస్తికుడుగా ఉండు, నాస్తిక బోధన చెయ్యి, నేను వద్దనట్లేదు. దేవుడు లేడని చెప్పు, ఇంకేం చెప్పు. కానీ వ్యక్తిగతమైనటువంటి కులదూషణ చేస్తే నీ కులమేంటో తెలుసుకొని మరి నీ కులం గురించి మాట్లాడాల్సి వస్తాను నేను. ఏ కులమైనా సరే నేను భయపడను దానికి. ఆ కేసు పెడతారు, ఈ కేసు పెడతారు, అసలు భయపడేవాడిని కాదు నేను. పెడితే ఏం చేస్తారు?
మర్డర్లకే బెయిల్ వస్తుంది, 1000 కోట్లు దొబ్బితినోనికి బెయిల్ వస్తుంది, అంతకంటే నాకేం చేయదు. ఈ అల్ట్రా కేసు ఇంకో కేసు ఏదో పెడతారంటారు మీరు. నన్ను దూషించేటువంటి అధికారం నీకు లేదు, ఆ హక్కు నీకు లేదు. నాస్తికవాదిగా నువ్వు ఏదైనా చెప్పుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ వ్యక్తిగతమైనటువంటి దూషణలకి రాకూడదు, కుల దూషణకి రాకూడదు. ఆ విషయం గుర్తుపెట్టుకో. బోరి నరేష్ గాడు, వీడి పేరు చెప్తున్న జాగ్రత్త, జాగ్రత్తగా ఉంటే మంచిది. లేదా నిన్ను అశుద్ధపులో కలిసి నీకు పిండ ప్రదానం పెట్టాల్సి వస్తుంది. నేను అది ఎప్పుడో పెడతారు, బ్రాహ్మణులందరూ కలిసి అటువంటి పిండ ప్రదానం పెడతారు గ్యారెంటీగా, వదిలిపెట్టరు నేను, గుర్తుపెట్టుకో ఆ విషయంలో. సరే, ప్రస్తాంశంలో సరే ఎటో పోతుంది కదా, సరే ఇటువంటి వ్యక్తుల వల్లనే ఈ సనాధర్మంలో మనకి అనేక రకాలైనటువంటి నష్టాలు మూఢనమ్మకాల వల్ల. మంగళవారం నాడు చనిపోతే ఈడెవడికో కొడుక్కి మనవడికి మనవరాలికి కనుక కుజదోషం ఉంటే ఈ మంగళవారం చనిపోయిన వాళ్ళకి ఈ కుజదోష ప్రభావం ఎక్కడ ఉంటుంది, ఎక్కడ లింక్ అయింది? ఆ చెప్పేటువంటి బ్రాహ్మణుడికి బుద్ధి ఉందా? ఆలోచించండి. ఒరే బుద్ధి లేని వెధవ బ్రాహ్మణులు జాగ్రత్తగా ఉండండి. చనిపోయిన వారి మంగళవారానికి ఇక్కడ ఉన్నటువంటి కుజదోషానికి లింక్ పెట్టారట, ఆవిడకి కోడి బలి ఇవ్వాలని చెప్పారట. ఇది ఎక్కడ రాస్తుందిరా? ఏ శాస్త్రం రాస్తుంది మనకి? ఏ పురాణం రాస్తుంది? ఈ ప్రేత కర్మల గురించి ఇతరత గురించి ఈ పురాణంలో ఉంటుంది. ఇది మనకి పురాణం. ఇదేమిటి? ఇదేం పురాణం ఇక్కడ రాస్తుంది? ఇక్కడ రాస్తుంది గరుడ పురాణము. ఈ గరుడ పురాణంలో ప్రేత రూపం ఏమిటి, ఎలా అశౌచాన్ని పట్టాలి, ఎలా కర్మకాండ చేయాలి, చేయకపోతే ఎటువంటి ప్రాబ్లం వస్తాయి అన్న విషయం స్పష్టంగా రాసింది. అది తెలుసుకోండిరా కొద్దిగా బుద్ధి లేని విధవ బ్రాహ్మణులు. కుజదోషం ఉందని ఓడుకో కుజం చెప్పేసి చనిపోయిన వాడు మంగళవారం పుడితే దానికి దోషం ఉంటుంది, బలి ఇవ్వాలి అని చెప్పడం అనేది ఎట్టి పరిస్థితులు నమ్మదగింది కాదు. అటువంటి దోషం చనిపోయిన వారి మంగళవారము నక్షత్ర దోషం ఉన్నప్పుడు దాన్ని శాంతి చేసుకోవాలి. అది మనకి వేదములలో శాంతి చేసుకోమని తప్పకుండా చెప్పబడింది. ఆ శాంతి చేసుకోవాల్సిందే. కొంతమంది ప్రవచనకర్తలు కూడా చనిపోయినాడు పోతాడమ్మా, ఎటో పోతాడు, మనం చూసామా వాడు విమానంలో వెళ్తున్నాడు, ఎలా వెళ్తాడని చెప్పేసి కొంతమంది బాగా చదువుకున్నటువంటి ప్రవచనకర్తలు కూడా కొద్దిగా తప్పుడు సమాచారాన్ని ప్రజల్లో తీసుకెళ్ళిపోతున్నారు. జాతకాలు ఏమిటి, పిండ ప్రదానాలు ఏమిటి, 11 కర్మ ఏమిటి, సంవత్సర మాసికాలు ఏమిటి అనేటువంటి వేదవాలు మొదలుపెట్టారు కొంతమంది. తప్పది. మనకి పురాణాలు చెప్పబడింది. ఏదైతే పురాణ ప్రవచనాలు చేస్తున్నారో ఆ పురాణాల్లో ఒక పురాణం ముఖ్యమైనది గరుడ పురాణం. దాంట్లో స్పష్టంగా చెప్పబడింది. ఈ ప్రవచనకర్తలు చెప్పేటువంటి వాళ్ళ అమ్మాయిలు కనుక కాలం చేస్తే పాపం స్వర్గస్థులైతే మరి వాళ్ళకి పిండ ప్రదానం చేస్తారో నాకు తెలియదు. మరి ప్రతి సంవత్సరం ఆబ్దికం పెడతారో పెట్టరో కూడా తెలియదు. ఒకసారి చెక్ చేయాలి మనం. అంటే చెప్పేవి శ్రీరంగ నీతులు దూరేవి దొమ్మరు గుడిసె అన్నట్టుగా ఉంటుంది వీళ్ళది. అటువంటి ప్రవచనాలు కూడా ఒకసారి ఓవర్ అనిపిస్తుంది మనకి. దానికి మిగతా నాస్తిక వాదులు కూడా దానికి తోడైపోయి చూశారా <laughs> మీ ప్రవచనకర్తని ఇలా చెప్పాడు అంటే మీరు అబద్ధం అన్నట్టు కదా అనేటువంటి స్థాయికి దిగజారిపోయాం. వేదమే ధర్మానికి మూలం. వేదంలో ప్రతి విషయం కూడా చెప్పబడింది. దాన్ని తెలుసుకొని ప్రవర్తించాలి, దాన్ని అనుసరించాల్సిందే. అంత శాసనం అనుసరించాల్సిందే. వాళ్ళ వాళ్ళ మతాల్లో వాళ్ళ మతాన్ని అనుసరించట్లేదా? మరి నీ మతాన్ని ఎందుకు అనుసరించావు?
అలా అనుసరించే ప్రయత్నాన్ని చేయాలి. ఇప్పుడు ఆ విషయం ఏంటంటే, ఇటువంటి వారం చనిపోయిన వారికి కుజదోషం ఉన్న వాళ్ళకి ఎక్కడ లింక్ లేదు, దానివల్ల దోషాలు ఏమీ లేవు. దాని గురించి మీరు భయపడి కోడిని బలివ్వడము, మేకని బలివ్వడము, మనుషుల్ని బలివ్వడము లాంటిది చేయకండి దయచేసి. అటువంటి మూఢనమ్మకాల వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. గతించిన వారి ఆత్మశాంతి కొరకు అన్నదానం, వస్త్రదానం, గోదానం, ఏదైనా సరే దాన ధర్మాదులు, పుణ్యనది స్నానాలు చేయడం, తర్పణాలు వదిలిపెట్టడం, ఇవి చేయడం వల్ల ప్రయోజనము, ముక్తి ఉంటుంది. మనకి జన్మనిచ్చిన వాళ్ళ యొక్క ఆశీర్వచన ఫలం లభిస్తుంది. ఆ లభించిన పుణ్యబలం వల్ల మన పిల్లలకి వృద్ధి పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మీ అందరూ కూడా ఇటువంటి అనవసర మూఢనమ్మకాలు నమ్మి ప్రమాదం చేసుకునే ప్రయత్నం చేయకండి. వాళ్ళు ఆయా రోజు చనిపోయినప్పుడు తిథివార నక్షత్రాన్ని బట్టి ఆ ఇంటిని వదిలిపెట్టాలా లేదా అన్న విషయాన్ని వారు శాస్త్రీయపరంగా ఆలోచించి అది చెప్పిన దాన్ని పాటించండి. ఒక 6 నెలలు ఇల్లు మూసుకుని నష్టమేం లేదు మనకి, దానివల్ల ఎటువంటి ప్రమాదం జరిగే అవకాశం లేదు. కాబట్టి అటువంటి ఇల్లు మూసిపెట్టేసి మీరు హాయిగా 6 నెలల తర్వాత ఉదక్షాంతి చేసుకొని ఆయన నివసించే ప్రయత్నం చేయండి. మళ్ళీ దీనికి ఒకడు బోరిగాడు నురిగాడు ఒకటి మంచి వచ్చేసి చూసావా వాడు పబ్బం గడుపుకోవడానికి నలుగురు బాపనంలో చేసి పూజ చేయడానికి డబ్బులు దొబ్బడానికి ఇలా పెట్టాడంటాడేమో. ఈ ఉదక శాంతి అనేది నీ యొక్క జన్మలో వచ్చేటువంటి పాపాన్ని నశింపజేయడానికి వేద మంత్రాలు ఉంటాయి. నీ ఇంట్లో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి దుష్కర్మల నుంచి, దుష్టశక్తుల నుంచి బయటపడేయడానికి తప్పనిసరిగా వేదంలో మంత్రాలు ఉన్నాయి, ఉదకశాంతులటువంటి మంత్రాలు ఉన్నాయి. అటువంటి ఉదకశాంతి చేసుకొని ఆయన సుఖమైనటువంటి జీవనాన్ని, ఆనందమయ జీవనాన్ని, ఐశ్వర్యాన్ని పొందుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అంతే తప్ప లేనిపోయినటువంటి మూఢనమ్మకాలలో, అంటే శాస్త్రం లేనటువంటి మూఢనమ్మకాలు అనేది అది కరెక్ట్ కాదనే విషయాన్ని గుర్తించండి. దయచేసి శాస్త్రానికి మూఢనమ్మకానికి ముడిపెట్టి బోడగుండికి మోకాలికి ముడిపెట్టినట్టుగా ముడిపెట్టకుండా శాస్త్రీయమైన పద్ధతిలో సనాతన ధర్మం ఎలా చెప్పిందో దాన్ని పాటిస్తూనే మనం ఉన్నతమైనటువంటి స్థాయిని చేరుకోవాలి అనే విషయం తెలియజేసుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. మరొక విషయంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. ప్రేమతో మీ కిరణ్ శర్మ.